Records as on ముప్పై తొమ్మిది రెండు వేల ఆరు. The transaction of detail below. B Ashok లక్ష పదివేలు తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల పది రూపాయలు. The hence amount తొమ్మిది లక్షల.
మరి ఎన్ని రోజుల నుంచి ఎందుకు వేయలేరు అబ్బా?
బి అశోక్
ఏడు లక్షల మనిషి వాళ్ళు
ఏడు లక్షలు సెక్రటరీ రాలేదు.
వచ్చిండ ఇప్పుడు మరి వచ్చినాకనే మీటింగ్ పెట్టాలి కదా మీరు.
మీరు చూసుకోండి, ఆడుకోండి, ఈడుకోండి, ఆడుకోండి అని చెప్పిండ్రు కానీ మా ప్రాబ్లం సాల్వ్ చేసిరా?
మేము ఒక్కరోజు పది సంచుల మందు మందు డబ్బులు కట్టకుంటే మీరు బయట చేస్తారు.
మా కమిషన్ మా కట్టిన మా పైసలు
ఇప్పుడు మీ
అరే అందుకే సస్పెండ్ అయింది.
ఈరోజు కప్పియు.
అరే అమర్ ఆగురా, తను మాట్లాడుతున్నా
అట్లా కాదురా భయ్, పాయింట్ పాయింట్ అందరూ ఊరుతుంది మీటింగ్ కొడతాడు అయితే. అన్న ఒకటేనే సారు సార్ కొద్దిగా ఆగి మామ. ఇగో ఇగో వీళ్ళంతా ప్రాబ్లం ఏంటిది?
సెక్రటరీ సార్
ఇది లోటు ఉంది అవునా? అన్ని దొంగలు ఉన్నారు, దోసుకోపోయారు, అంత అయిపోయింది. ఆ దొంగలను ఎప్పుడు పట్టుకొస్తారు మీరు? ఇది మూడో మీటింగ్. ఒరుతున్నాం, తినిపిస్తున్నారు, చాయ్ వస్తున్నారు, ఎల్లగొట్టేస్తున్నారు. ఎందుకు పోలేవు మరి? మా ఇంటికి వచ్చినావు, మా ఇంటికి వచ్చినావు, ఎందుకు పోలేవు? మా బొంగన్పల్లి బొంగన్పల్లి సొసైటీ ఉన్నది, ఆ సొసైటీ పైసలు కూడా కాల్ కాల్ చేసిండ్రు, దాన్ని చేసినావు. ఇంతకుముందు చైర్మన్ చేసిండ్రు కదా, వాళ్ళు ఎంతగానో ఎంత ఉందాగా చేసిండ్రు. ఈ చైర్మన్ పోయిన గత చైర్మన్ పోయిన చైర్మన్ కన్నా ఆయన రావాలా, రప్పియాలా, లేకుంటే ఫాలోవర్స్ ఉన్నారు, మా జీవన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి అప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు రారు మరి? ఇప్పుడు రావాలి కదా, వచ్చి మాట్లాడాలి. ఎంత లోటు మంచి మంచి వ్యక్తి అయితే ఇటుకు వచ్చి మాట్లాడతాడు, ఇంతవరకు రాలేడు. అంటే చైర్మన్ రిటైర్మెంట్ అయిన తర్వాత రాలేడు ఇంతవరకు. ఆయన రప్పియాలా మనం? ఇప్పుడు మీటింగ్ పెడుతున్నాం, రైతులలో రైతులని ఒక పిసోడి లాగా చేసేస్తున్నారు. మినిమం లేదు లేదంటే నాలుగు కోట్లు ఇక్కడ లాస్ ఉంది ఇవాళ. మీరు ఏదో చదువుతున్నారు కాకమ్మ కథలు. రైతులకు కూడా రైతుల దగ్గరికి పోతున్నారు, ఇంటి ఇంటికి వెళ్తున్నారు, మీరు రైతుల ఇంటికి వెళ్తున్నారు. కానీ ఈడ ఈడ దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవచ్చు. దానికి కారణం సెక్రటరీ కారణమా? ఇప్పుడు వచ్చిన వీళ్ళకైతే ఏం తెలియదు అంటున్నారు. మరి
గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఒక చెప్తున్నారు. మరి ఇది రైతులకు గురించి ఏ గవర్నమెంట్ అయినా సరే కానీ అన్ని పార్టీలు ఒక్కటి కలిసి మనం చేయాలి, చేయాల్సింది. సొసైటీ ఇన్ని విధాలుగా లాస్ అవడము ఎవరిని అడగాలి? ఒక లోడు పోతే దాని ఎంబట మూడు కిలోల కాడ కట్ చేసుడు, కింటల ఎంబట కట్ చేసుడు. ఇప్పుడు అది ఎవరిని అడగ
ఊర్లలో మేము నడిపిస్తాము, అవి మా ముందట పోతాయి, మా ముందు పైసలు వస్తాయి, అట్లా ముందు పైసలు ఉన్నదంతా మీదే, అన్ని బరాబర్ నడిపి కాటైంది. మేము ఇప్పుడు మూడు రూపాయల కాడికి అమలు కడిగేస్తున్నారు రైతుల దగ్గర, అవి కూడా ఎటుపోతున్నాయి. ఇప్పుడైతే లక్ష లక్షలు చెప్తున్నాడు అమలు, ఇవన్నీ ఎడిపోతున్నాయి, అవి ఎడిపోతున్నాయి. ఇవన్నీ సమాధానం చెప్తున్నారు. మరి ఇట్లంతా లిస్ట్ చెప్పుకొచ్చారు, మొన్నటి మీటింగ్లో కూడా లిస్ట్ చెప్పుకొచ్చారు. మొన్నటి లిస్ట్ ఇప్పుడు.
ఎంతవరకు అమలు అవి లక్ష లక్షలు ఉన్నారు ఒక్కొక్క డైరెక్టర్ మొన్నటి చెప్పిన వాళ్ళ. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇయ్యలేరు. అవి ఎందుకు చెప్పరు?
పోతే లక్ష రూపాయల లోన్ మొత్తం క్లియర్ చేసిన తర్వాత మళ్ళా లోన్ చూపెడుతుంది. దానికి పూర్తి ఆధారాలు ఉన్నాయి. దీన్ని ఒకటి క్లియర్ చేయమని చెప్తానా. ఇంకోటి అక్టో అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నాడు నేను లోన్ తీసుకుంటే దాన్ని డిసెంబర్ ఇరవై రెండుకు వీడికి పంపించారు. మాకు లోన్ మాఫీ కాలేదు. అదొక ఇరవై నాలుగు వేల రూపాయలు ఉన్నది. నా ఈయన ఈయనకు నాకు అశోక్కు నాకున్నది. దీనికి మీ సిబ్బంది ఏం చేస్తారో దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే మాట.
అన్యాయంగా అరాచకంగా దాన్ని నిర్మించినామని చెప్పేసి బిల్లులు లేపేసిర్రు. ఏ రాకేష్ రెడ్డో, ఏ వినయ్ రెడ్డో, ఏ జీవన్ రెడ్డో బిల్లులు దోసుకోమని ఎవరు చెప్పరు. ఏ ప్రభుత్వము మనకు ఈ సొసైటీకి డబ్బులేమి ఇస్తలేదు. మన డబ్బులు మన కోసం మనము పని చేసుకోవాలని చెప్పినది ఈ సొసైటీలో. అయితే వీళ్ళేం చేస్తున్నారు అంటే అడ్డగోలుగా అడ్డగోలుగా అంటే విపరీతంగా దోచేసుకుంటున్నారు. మేము డీసీ ఆఫీస్కు మొన్న పోయినాము మా విలేజ్ నుంచి. పోతే మేడం ఏమన్నా అంటే ఈ ప్రవీణ్ అన్నకు చెప్పింది, మూడు రోజుల ముందు వాళ్ళ ఊర్లో నోటీస్ అతికించు, దండోరా చేయించమని చెప్పింది. ఇతను ఏం చేసిండంటే నిన్న మధ్యాహ్నం కల్లా నోటీస్ అతికేసిర్రు. తొమ్మిది గంటల కల్లా మా ఊర్లో చెప్పిర్రు ఒక అతనికి. తొమ్మిది గంటల కంటే మిగతా పబ్లిక్ ఎవరు వస్తారు? ఇది బాగా ఇబ్బందికరంగా ఉంది. ఏ ఎవరు ఏ ప్రభుత్వం కూడా మనకు ఈ సొసైటీకి డబ్బులేమి ఇవ్వదు. మన డబ్బులే మన కోసం మనం ఖర్చు పెట్టుకోవాలా. అన్యాయంగా వీళ్ళు మనోళ్ళు ఏదో పొలిటికల్ పరంగా పోయి అక్కడ ఇక్కడ చెప్పుకొని అన్యాయంగా దోసుకో తింటున్నారు. ఇది దౌర్జన్యం అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అప్పుడు రెండు వేల ఇరవై మూడులో జనవరి లోపల ప్రభు కన్స్ట్రక్షన్ లో వేసారట. అది మేము ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అన్న పెడితే అప్పుడు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో వచ్చింది. అప్పుడు మేము ఇప్పుడు మన ఆల్రెడీ నోటీస్ పోయినాయి మాకు అందరికి. ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి నోటీస్ పోయినాయి. కాకపోతే గవర్నమెంట్ అనేది బందోబస్తు చెప్పి దానికి ఏదైనా రూల్స్ చేసి ఖచ్చితంగా జైలు పంపించడం. మేమందరం దానికి ఖచ్చితంగా ఇలా మీటింగ్ పెట్టిన ఫిఫ్టీ వన్ గత ప్రభుత్వం తప్పు రెండు వేల రాజన్న
గత
మాకు సొసైటీ గురించి
గోదాం గురించి అడుగుతున్నారు. బొంకన్పల్లి ప్లస్ మాదాపూర్ రెండు గోదాంల గురించి బేస్మెంట్ వరకు అయింది. అది ముప్పై ఐదు లక్షల రూపాయలు అమౌంట్ తీసుకున్నారు. ఎవరు? రంజిత్. రంజిత్ మాస్టర్ ప్రభాకర్ మిసెస్ పేరు మీద అది కాంట్రాక్ట్ తీసుకున్నారు. వాళ్ళిద్దరు లోచాల ఏదో జరిగింది. ముప్పై ఐదు లక్షలు బిల్లు వేపేసిండ్రు. దానికి మొన్న ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ వేసిండ్రు. మన దగ్గర ఒక్క రికార్డు కూడా లేదు ఈడ ఆఫీస్లో. మేడం గారు ఉన్నారు ఇక్కడ. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అని అంటే డీసీ ఆఫీస్ నుంచి వచ్చారు మేడము. ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అని అంటే ఏంది? సొసైటీలో జరిగిన అన్ని ఇప్పటి వరకు అన్ని ఎంక్వైరీలు నడుస్తున్నాయి వన్ బై వన్. ఇది ఫిఫ్టీ వన్ అయిపోయినాక ఇలా మనం ఏమంటాము, మా అందరి మీద మోపినరు ఈ కోట్లన్నీ. ఇప్పుడు పదమూడు మంది మీద ఏది రంజిత్ వాళ్ళ అమ్మ చైర్మన్ ఉంటే వాళ్ళు యాభై లక్షలు, సంతోష్ యాభై లక్షలు తీసుకుంటే ఆ యాభై లక్షల వాళ్ళ మీద పడలే. మాతో పాటు ఎనిమిది లక్షల రూపాయలు పడ్డాయి. అంటే మీరు అందరు గమనించండి, ఆడ కూడా ఎంక్వైరీ ఆఫీసర్ని మేడంని ఏం కవర్ చేసిండ్రో వాళ్ళిద్దరు, రంజిత్ కానీ ప్లస్ సెక్రటరీ కానీ ఏం కవర్ చేసిండ్రో ఏం మేనేజ్ చేసిండ్రో తెలియదు. ఇవాళ మనకు మేడం గారు వచ్చారు, డీసీఓ గారి దగ్గరికి మేము అందరం పోయినాము. సార్ ఎంక్వైరీ అనేది ఒక్క నిమిషం నర్సింగ్ అన్న మీరు వినాలా?
వింటున్నాం వింటున్నాం వింటున్నాం.
ఎంక్వైరీ అనేది కరెక్ట్ జరగలేదు, మా మీద ఎట్లా ఇస్తారు అని చెప్పేసి మేము పోతే డీసీఓ గారు ఏమన్నారు, మీరు ఇక్కడ తీర్మానం చేయండి, కరెక్ట్ ఎంక్వైరీ జరగలేదు, తీర్మానం చేసి మళ్ళీ పంపించండి, నేనే దిగుతా రంగంలోకి. సిక్స్టీ అరవై ఎంక్వైరీ నంబర్ అరవై అరవై ఒకటి సారీ అరవై ఒకటి నేనే రంగంలోకి వస్తా, మీ మాటలంతా క్లియర్ చేస్తా, బట్టలు ఉతికినట్టు చేస్తా అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళ మేడం గారు కూడా ఇక్కడికి వచ్చిండ్రు. ఏదన్నా ఉంటే ఇప్పుడు మేము ఏమంటున్నాం, ఫైల్స్ అన్ని అన్ని మూట కట్టుకొని డీసీ ఆఫీసులు ఉన్నాయి, మా దగ్గర ఒక చిన్న పేపర్ కూడా లేదు. అవన్నీ ఎంక్వైరీ అక్కడ జరిగి డీసీఓ గారు అన్ని క్లియర్ చేసి మళ్ళా జనరల్ బాడీ వరకు అన్ని క్లియర్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇంకొకటి, మీరు గోదాం గురించి అంటున్నారు కదా, రేపే ఇప్పుడు తీర్మానం చేద్దాం, మాదాపూర్ కానీ బొంకన్పల్లి కానీ సార్ మాకు ఆర్డర్స్ ఇవ్వండి, దాన్ని మీరు అది ఏది లేపినో బిల్ని దాన్ని ఎంక్వైరీ చేయండి. ఇప్పటి నుంచి మళ్ళీ ఎస్టిమేషన్ రీ ఎస్టిమేషన్ మేము వేపిస్తాము, దానికి మాకు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి డీసీఓ గారిని మీ ద్వారా కోరితే డీసీఓ గారు రేపిస్తే ఎల్లుండి పని స్టార్ట్ చేస్తాం. మా ఇదేం పోయేది లేదు, రైతుల పైసలు రైతుల కోసం కడతాం గోదాం, దాని గురించి మేము చెప్తున్నాం. ఇది జరిగిన విషయం. ఏదన్నా ఉంటే మేడం గారికి మేము నేను చెప్పిన దాంట్లో ఏదన్నా అబద్ధం ఉంటే మేడం గారిని అడగండి పర్సనల్ గా, కాకపోతే ఒక్కోరు వన్ బై వన్ అడగండి. మేడం అఫీషియల్, డీసీఓ తర్వాత మేడం, ఆమెకు అఫీషియల్గా అడగండి, కానీ అందరు లొల్లి లొల్లి పెట్టకండి ప్లీజ్ దయచేసి. ఎమ్మెల్యే గారు ఉంటే నేను ఒక్కడిని పోలే, వీళ్ళందరూ పోయినరు. అన్న రంజిత్ గిట్లా చేస్తుండు, ఇట్లా రెండు లోడ్ల మంద అమ్ముకున్నాడు, ఇట్లా గోదాముల దగ్గర గిట్లా చేస్తుండు అని అంటే ఏది అశోకే గట్టిగా లేచిండు ఆ రోజు జీవన్ రెడ్డి ముందల, అన్న ఇట్లా చేస్తుండు, దొంగ దొంగతనం చేస్తుండు అని చెప్పేసి.
సార్ మీరు అందరు అప్పుడే రాజీనామా చేసేది రైతుల సొమ్ము మీ సొమ్ము కాదు, రాజీనామా చేయాలి మీరు అప్పుడే.
జీవన్ రెడ్డి నన్ను కూడా అమ్మ నా బూతులు తిట్టిండు, తిట్టి నా మీద క్రిమినల్ కేసు పెట్టిండు, నా మీద క్రిమినల్ కేసు కూడా పెట్టిండు జీవన్ రెడ్డి.
అసిస్టెంట్ రిజిస్ట్రార్ గారికి కౌన్సిల్ ఏది ఉందో మా మనసులో అదే ఉన్నది. గొర్రె అనుకుంటే మాట్లాడితే పని కాదు. ఏదన్నా మనం చేయాలనుకుంటే పేపర్ మీద పెట్టాలి. అఫీషియల్ ఏంటంటే మాట్లాడింది రికార్డ్ చేయరు. ఏదన్నా ఉంటే తీర్మానం చేద్దాం, తీర్మానం చేసి పైకి పంపిద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు సొసైటీ అంటేనే once for all, all for once, ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు. మనం సహకార పరపతి సంఘం పెట్టుకున్నాం మన కోసమే. ఒక దీనికి యజమానులు అందరూ మనమే. మనం ఏదైతే ఐదారు వేల మెంబర్స్ ఉన్నామో మనమే యజమానులం. ఏ డబ్బు రూపాయి మిసాప్రేషన్ అయినా ఖర్చు అయినా ఆ డబ్బంతా మనదే, ఎవరిది కాదు, గవర్నమెంట్ దేలే, ఈ బాడీది కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. కాబట్టి మరి సొసైటీకి బాడీని ఎన్నుకునేది మరి డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళ పరిధిలో గౌరవ సభ్యులకు మీరు ప్రతిదీ సేవ చేయాలి, మీ ధర్మం. ఏదో ఈ కుర్చీ ఇచ్చిందంటే కుర్చీ మీకు ఇచ్చింది ముళ్ళ కుర్చీ, ఏదో ఎంజాయ్ చేయడానికి కుర్చీ ఇవ్వలే. ఓకే, సొసైటీ డబ్బు దుర్వినియోగం చేసిందో పార్టీలకు అతీతంగా, పార్టీలు ఇక్కడ లేవు. మీరు ఒకసారి గమనించాలి. ఎనభై ఏడులో మరి నాతో గంగాధరరావు చేస్తే కాంగ్రెస్ అయినా ఏదైనా పిలిచి లోన్ ఇచ్చినాం. ఇక్కడ పార్టీలు లేవు, అందరం ఒకటే. పార్టీలకు అతీతంగా పనిచేయాలని సందర్భంగా గత ప్రభుత్వం ఇది చేసింది, ఈ ప్రభుత్వం ఇది చేసింది అని కాకుండా మన సంఘం ఎట్లా కాపాడుకుందాం, సంఘం డబ్బు ఎట్లా రికవర్ చేద్దాం అనే దాని మీద మనం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా వచ్చింది, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది. దాని ప్రకారం ఖచ్చితంగా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం ఎవరు ఇప్పుడు మనం ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ డబ్బు దుర్వినియోగమైన డబ్బు కట్టాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఒక తీర్మానం చేద్దాం. ఓకేనా? Fifty one enquiry fifty one enquiry ఎవరైతే డబ్బు తిన్నారో వారందరి మీద యాక్షన్ తీసుకొని ఆ డబ్బు మనము దుర్వినియోగమైన డబ్బు రికవరీ కావాలి ఖచ్చితంగా. అది మనం తీర్మానం చేద్దాం. ఈ జనరల్ బాడీ ఇలా తీర్మానం చేస్తే తీర్మానం చేస్తే ఖచ్చితంగా అధికారులు కూడా దీన్ని ఒపే చేయాలి. డబ్బు దుర్వినియోగం అయిందో అది ఖచ్చితంగా కట్టాలా. ఎవరన్నా
పది లక్షలు తింటే ఒక గుమ్మస్తా కాడ నుంచి చైర్మన్ దాకా తింటుండు. ఏం చేస్తున్నారు సార్ మీరు? పది సంవత్సరాల నుంచి నడుస్తుంది ఎంక్వైరీ, వాళ్ళు అడగలేదు.
దాన్ని అడగతందుకు నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన, హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన, ఎవరు చెప్పలేదు.
ఏం అడిగారు సార్? డిసెంబర్ లో కడుతున్నారు, డిసెంబర్ పోయింది, మళ్ళీ డిసెంబర్ వస్తుంది.
మాకు వాళ్ళ లిస్టు లిస్టు మాకు చెప్పుర్రి సార్.
నమస్కారం. ఇప్పుడు మేడం పక్క అక్కడ సెక్రటరీ మీరేనా? ఆ మీరు చదవండి వాళ్ళ పేర్లు, కట్టనోళ్ళ కట్టనోళ్ళ పేర్లు చదువురు డైరెక్టర్లు.
మీద మొన్న మేడం గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ మీద యాక్షన్ తీసుకోవాలంటే మీరు ఈ జీబీలో అప్రూవల్ చేసి జిల్లా అధికారికి పంపిస్తే ఫర్దర్ యాక్షన్ అనేది అమౌంట్స్ రికవరీ కోసము యాక్షన్ అనేది జిల్లా సహకార అధికారి తీసుకుంటాడు. కాబట్టి మీరు కొంచెం కోఆపరేట్ చేసి దాన్ని సక్సెస్ చేస్తే బాగుంటుంది. రిజల్యూషన్ చేసి పంపాలి.
పేపర్ వచ్చింది, దాన్ని ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో తేలుతుంది ఎవరి పేరు మీద ఏం లేపింది. ప్రభు కన్స్ట్రక్షన్ లా ముప్పై ఐదు లక్షలు బొంగరంపల్లి ల్యాండ్ మాదాపూర్ గోదాంకు ముప్పై ఐదు లక్షలు లేపినట్ల ప్రభు కన్స్ట్రక్షన్ అని వచ్చింది. దానికి నేను ఎక్కినాక మూడు లక్షల అరవై రెండు వేలు బొంగరంపల్లికి ఇచ్చిన, ఐదు లక్షల యాభై రెండు వేలు మాదాపూర్కి ఇచ్చిన. అందరికి తప్పించిన ఒక రూపాయి వన్ ఇయర్ లో ఏదైనా ఈ నేను ఒక గత వన్ ఇయర్ నుంచి ఏమైనా అవకతవకలు జరిగితే అది నేనే బాధ్యతని, మిగతా వాళ్ళు కాదు. నేను ఎవరు డైరెక్టర్ కాదు. ఏ పేపర్ వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు ఉంటే ఏం నచ్చారు దేనికంటే దానికి పది ఇరవై రూపాయలు ఎక్కువ ఉండదు అన్న ఉత్తరిస్తారు నేను చెప్తున్నా. ఈ సంవత్సరం ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటది, ఇరవై ఒక రూపాయి ఇచ్చింది లేదు. వంద రూపాయలు ఉంటే ఏదంటే దానికి చలో ఏ అన్న వాటిని కనీసం కొంత అడగండి. నేను మీకోసం కాపాడుతున్నా. సొసైటీ మనది, రైతులది, మన రైతులది, రైతుల అన్న గారు కానీ మా ఆఫీసర్ మేడం గారు ప్రత్యేకంగా దీనికి ఫిఫ్టీ వన్ నేనే తీసుకొచ్చిన.
రామాలయం విషయం
మీ అందరిని పిలిపించి ప్రతి వాళ్ళకు తెలియపరిచి జనరల్ బార్లో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జన్మించి మా పేరు మీద ఎనిమిది పదిన్నర లక్షలు కూర్చున్నాయి. ఒక్కొక్కరి పేరు మీద పదమూడు తిన్నోళ్ళు అంతే, తినోళ్ళు అంతే, పదమూడు ఎనిమిదిన్నర లక్షల చిల్లర కూర్చున్నది. దీనికి ఫిఫ్టీ వన్ ఆరోపణ. రేపటి సిక్స్టీ వన్ ఎంక్వైరీ డీసీఓ గారు వస్తారు. డీసీఓ గారు వచ్చాక ఇక్కడనే కూర్చుండి నేను ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ లైన్ చేయాలి అందరూ జనరల్ జనరల్ వాళ్ళు ఆమోదించి రేపటి నుంచి సిక్స్టీ వన్ ఎంక్వైరీ అసలైన బాధ్యతలు ఎవరు వాళ్ళ మీద రేపు సిక్స్టీ వన్
పిన్నోళ్ళ పేర్లు చదువురు.
ఇష్టం ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు, కానీ దళాలకు మోసపోకండి, మీకు బోనస్ వస్తుంది. అందరూ కొంచెం లేట్ అయినా ముందైనా ఒకటో తారీఖు నుంచి కాంటాలు చాలా అవుతాయి. మీరు అందరూ సీరియల్ గా ప్రకారం రైతులందరూ మనకు దాన్ని ప్రకారం చేసుకొని మనం అందరూ ఈ సభని సక్సెస్ చేసుకున్న జయప్రదం చేసినందుకు మన రైతుల ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం.
అర్జున్ నాయక్ లక్ష రూపాయలు కట్టాల్సింది ఉన్నాయి. ఎం ఎం విజయ్ అండ్ శంకర్ గౌడ్ ఇద్దరు కలిసి ముప్పై వేలు కట్టారు. ఇంకా లక్ష ముప్పై లక్ష రెండు వేలు రెండు వందల ఆరు రూపాయలు కట్టాల్సింది ఉంది. మూటా కాశీనాథరావు మూడు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు కట్టాల్సింది ఉంది, కట్టలేదు ఇప్పుడు. గోపు రంజిత్ లక్ష నలభై ఎనిమిది వేల ఒక ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు.
ఎంత మూడు లక్షల మా ఊరు మా First ward member first
Gopu Ranjith. M Vijay M Vijay Kumar లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు రూపాయలు కట్టిండు. ఇంకా కట్టాల్సింది లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు. శంకర్ గౌడ్ ఇరవై వేలు కట్టిండు. ఇంకా మూడు లక్షల ఇరవై రెండు మూడు లక్షల ముప్పై ఐదు వేల ఎనభై ఒక రూపాయలు కట్టాల్సింది. ఎండి ఫయాజ్ ఎండి ఫయాజ్ ఇరవై ఏడు లక్షల యాభై రెండు వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు.
శంకర్ గౌడ్ మూడు లక్షలు
ఉప్ప సేల్స్ మ్యాన్ ఉప్పల సేల్స్ మ్యాన్ పనిచేసింది ఇంతకుముందు. అయినా అన్ని ఫర్టిలైజర్ అమ్ముకొని కట్టకుండా వెళ్ళిపోతే దాన్ని అర్జున్ నాయక్ అరవై ఒక్క వెయ్యి అరవై నాలుగు రూపాయలు, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, ఇవన్నీ రావాల్సిన పైసలు
శంకర్ గౌడ్ అన్న నా మూడు లక్షలు ఇవ్వాలా, ఇప్పుడు ఇంట్లో డెబ్బై వేలు.
ఎనభై ఆరో మహాజన సభ సభ వచ్చేసిన రైతు సోదరులకు నా యొక్క నమస్కారములు. అదేవిధంగా మొన్న గత ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏదైతే అయిందో దాన్ని ఇలా జనరల్ బాల్లో పెట్టి ఎవరైతే నిందితులు దానికి ఎవరైతే ఆ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీదనే ఫిక్స్ అయ్యి ఈ జనరల్ బాల్లో పూర్తిగా వాళ్ళ మీద ఏకగ్ర ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఎవరైతే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ దానికి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేయమని మేము రైతుల కోరిక మేరకు ఏకగ్రీవంగా తీర్మానం చేసడం అయినది. అదేవిధంగా సగం లక్ష ఖరీఫ్ రబీ కాలంలో ఎవరికి దళాలకు మోసపోకుండా మొత్తము ఐకేపీ కానీ సొసైటీలు కానీ ఇంకా ఎవరికైనా మహిళా సంఘాలు కానీ కొంటే వాళ్ళకి దళాలకు మోసపోవద్దు. బోనస్ ఐదు వందల బోనస్ ప్రభుత్వం బోనస్ ఇస్తుంది. ముప్పై కనీసం వారం రోజులు నాలుగైదు రోజులలోపే రైతు ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి మనకు మనకు ఎనభై ఆరు వేల కోట్లు ప్రభుత్వం తీసిపెట్టింది. మీరు ఎటువంటి అర్థం పడకుండా కొంచెం మీరు అవకాశం కల్పించి మా రైతులందరికీ మంచి మీరు ఎటువంటి ధరలకు మోసపోకుండా మీరందరూ రైతు రై సొసైటీకి కానీ అదేవిధంగా రైతు మహిళా సంఘాలకు కానీ అందరికీ మీరు గవర్నమెంట్కి పెట్టి మీరు ఎవరి ధరలకు మోసపోకుండా అని అదేవిధంగా అయితే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు పక్క గింజ ప్రతి గింజ ప్రభుత్వమే కొంటుంది, ప్రభుత్వమే కొంటుంది ప్రతి గింజ. మీరు ఎవ్వరికి ఆ మో అబద్ధాల మాటలకు ప్రచారం ఏదో గవర్నమెంట్ పైసలు లేవు అదని మాటలు నమ్మకుండా మీరు ఎవరైనా కానీ కొంచెం లేట్ అయినా ఫస్ట్ సెకండ్కు ఈ ఉగాది రేపు ఎల్లుండో ఫస్ట్ సెకండ్ తారీఖు ప్రతి ఊళ్ళో కాంటలు స్టార్ట్ అవుతాయి. మీకు భారతం కానీ ఎటువంటి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం ఏకం ఏకవంతం చేస్తుంది. మూడు రోజుల్లో రెండు మూడు రోజులలో కాంటలు చాలా అవుతాయి. మీరు ఎటువంటి అర్థం పడలేదు. ప్రభుత్వం ఏకతాటిగా నిల్చుండి రైతుల పక్షాన ప్రభుత్వం, రైతే రాజు అన్న ప్రభుత్వం కంపల్సరీ రైతుల బోనస్తో సహా వెంటనే అడ్ల పైసలు కానీ బోనస్ కానీ రెండు రెండు ఒకటే రోజు పడేటట్ల గవర్నమెంట్ ప్రభుత్వం అన్ని సిద్ధం చేసింది. ఇప్పటికే కలెక్టరేట్ నిన్న మొన్న మీటింగు, డాక్టర్ సంఘాలు కానీ సొసైటీ కానీ ఈ సంఘాలతో అన్ని మీటింగులు జరిపి ఆల్రెడీ బార్దాన్ ఎక్కడెక్కడ సివిల్ సప్లై నుంచి బార్దాన్ కానీ శుద్ధులు అంతా వస్తుంది. మీరు ఎటువంటి అధ్యయనం పడకుండా మీరు రైతులు దళాలకు తక్కువ పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకు పంతొమ్మిది వందలకు ఇస్తారు. అట్లా ఇవ్వకుండా పద్దెనిమిది మ్యాచర్ వచ్చేట్లా ఎండబెట్టుకొని కుప్పలు చేసుకొని మూడు రోజుల కాటా స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మీ రైతులకు ఇదే ఒక విజ్ఞప్తి, మీరు ఎవ్వరు కానీ ధరలకు మోసపోకండి. ప్రభుత్వం మీకు ఇరవై ఎనిమిది వందల క్వింటలకు సన్నాలకు ఈ గంగ కావేరికి బోనస్ వస్తుంది. గంగ కావేరికి వస్తలేని అనుకోకండి. గంగ గంగా కావేరి ముప్పై మూడు రకాల రకాల సన్న రకాలకు వస్తుంది. అదే దాంతోపాటు గంగా కావేరికి వస్తుంది.